Welcome to Azad News. Banswada పట్టణంలో గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి ఆనవాయితీగా గణేష్ నవరాత్రులు నిర్వహించడం జరుగుతోంది. అదేవిధంగా ఈ తొమ్మిది రోజులు గణేష్ ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, అన్నదానం నిర్వహించడం జరిగింది. అలాగే నిమజ్జన వేడుకల్లో పెద్దలు, యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రభుత్వం నుండి సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా పోచారం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక చొరవతో, సహాయ సహకారాలతో నిమజ్జన కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. అందుకు పోచారం శ్రీనివాసరెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. బాన్సువాడ పట్టణంలో ఈ నిమజ్జన వేడుకలు సంతోష వాతావరణంలో జరుపుకోవడం ఆనందదాయకంగా ఉందని తెలిపారు.
నేటి రోజున బాన్సువాడ పట్టణంలో గణేష్ నిమజ్జనము భారీ ఎత్తున పెద్దల సమక్షంలో జరుపుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం చాలా శుభ శుభ సంతోషం, పాత బాన్సువాడ కొత్త బాన్సువాడ కలిసి ఈ కార్యక్రమం చేయడానికి మాకు భగవంతుడు కల్పించినందుకు భగవంతుడికి మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ అకాడమీ చేయడం జరిగిందో దానికి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మా తరఫున, బాన్సువాడ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ క్రేన్ గవర్నమెంట్ ద్వారా ప్రొవైడ్ చేయడం వలన ఆయనకు కూడా మా బాన్సువాడ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జై బోలో గణేష్ బోలో విఘ్నేశ్వర భగవానికి జై. ఈరోజు బాన్సువాడ పట్టణంలో మరి గత ఇంచుమించు డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి ఈ ఆనవాయితీ వస్తుంది. బాన్సువాడ మన నిమజ్జనం ఎంత పెద్ద ఎత్తున ఎట్లయితే విజయ్ వినాయక చతుర్థి చతుర్థి చేసుకుంటామో అదేవిధంగా నిమజ్జనం కూడా గ్రామ పెద్దలందరూ కలిసి మరి నిజ నిమజ్జనం శాంతియుతంగా మరి అందరం మరి కలిసికట్టుగా ఈ నిమజ్జన కార్యక్రమం జరుపుకుంటాం. ఇది ఎంతో రంగరంగ వైభవంగా పండుగ వాతావరణం ఏర్పరచుకుని మరి నిమజ్జనంకు మన ప్రభుత్వం నుంచి అన్ని సహాయ సహకారాలు సేకరించి మరి అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరి ఈ క్రేన్ను మున్సిపాలిటీ వారికి తెప్పించి మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు విభాగాన్ని, ప్రభుత్వ విభాగాన్ని ఎప్పటికప్పుడు చైతన్యం చేస్తూ మరి ఈ నిమజ్జనానికి శాంతియుతంగా జరుపుకునే ఏర్పాట్లు చేస్తున్నందుకు ప్రత్యేకంగా మా బాన్సువాడ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇంత శాంతియుతంగా జరుపుకున్నటువంటి రెండు గ్రామాలు ఈసారి ప్రత్యేకత ఏమిటంటే మరి పాత బాన్సువాడ కొత్త బాన్సువాడ ఒకటే రోజు లేపడం వల్ల ఒక పెద్ద వాతావరణం నెలకొన్నది. మరి ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరిగితే మరి బాన్సువాడలో ఇంచుమించు వంద నుంచి వంద యాభై గణపతులు పెద్ద ఎత్తున వచ్చే ఇది ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా జరుపుకోవాలని నేను ప్రతి ఒక్క మండపం అధ్యక్షులు కార్యదర్శులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.